ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఈ gravity canal N sixteen road పక్కనే ఉంటుంది. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన లాస్ట్ టైం మన అప్డేట్ ఇచ్చి చాలా రోజులు అయితే అవుతుంది. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చూపిస్తాను. లాస్ట్ టైం వర్షాలు పడినప్పుడు ఈ వర్షపు నీరు రావడంతో ఏంటంటే కొంచెం వరకు పనులు అయితే డిలే అయినాయి. అంటే డివాటరింగ్ చేసిన తర్వాత మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు అయితే ప్రెసెంట్ ఇప్పుడు అయితే చాలా స్పీడ్ గానే జరుగుతున్నాయి. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ పనులు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఇక్కడ కొంత భాగం వరకు ఏంటంటే రాక్ సాయిల్ అంటే కొండ రాయి అయితే వచ్చింది. ఆ కొండ రాయిని కట్ చేయడం కోసం కొన్ని మిషనరీస్ ద్వారా అయితే కట్ చేస్తున్నారు. నేను అది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో Amaravati లో ఉన్న కెనాల్స్ ఎక్కడి నుండి ఎటువైపు ఫ్లో అవుతున్నాయో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. అలాగే ఇక్కడ ఎక్కడెక్కడ రిజర్వర్స్ వస్తున్నాయో కూడా ఇక్కడ డీటెయిల్గా చూడండి. స్ట్రైట్గా ఉన్నది వచ్చేసి గ్రావిటీ కెనాల్, ఇక్కడ నుండి మీకు కనిపిస్తుంది చూసారా. అలాగే రైట్ సైడ్ వైపు ఇటువైపు రెండు వైపులు ఫ్లో అవుతున్న వచ్చేసి కొండవీటి వాగు, పాలవాగు. ఈ మూడు కెనాల్స్ ఏంటంటే దాదాపు ఇరవై రెండు వేల క్యూసెక్ల కెపాసిటీతో అయితే పెంచుతున్నారు. ఇక్కడ ఈ మ్యాప్లో కూడా మీరు చూడండి డీటెయిల్గా రిజర్వర్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయో కూడా ఉన్నాయి. అలాగే రిజర్వర్స్కి సంబంధించిన బెడ్ విడ్త్ ఎంత, దాని పైన ఎంత హైట్లో ఉంటాయి అవన్నీ ఇక్కడ డీటెయిల్స్గా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. నీరుకొండ వైపు ఉన్న రిజర్వాయర్ కానీ ఇవన్నీ. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే ఒక డ్రిల్లింగ్ మిషనరీ ద్వారా ఇక్కడ హోల్స్ లాగా పెట్టి బ్లాస్టింగ్ మెటీరియల్ అయితే లోపల పోసి దాన్ని మొత్తం బ్లాస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కొండరాయి అయితే ఉంది. ఈ కొండరాయిని అంతా బ్లాస్ట్ చేసి ఒక లెవెల్లో అయితే తీసుకొస్తున్నారు. ఇదంతా గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు అనమాట. ఈ గ్రావిటీ కెనాల్ ఏంటంటే మొత్తం ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది Amaravati క్యాపిటల్ రీజియన్లో. ఇది క్యాపిటల్ రీజియన్ క్రాస్ అయ్యి కూడా లామ్ దాకా తీసుకెళ్లాలని ప్లాన్ అయితే ఉంది. ప్రజెంట్ ఇక్కడ క్యాపిటల్ రీజియన్లో ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి ఎలా పెడుతున్నారు హోలు. ఈ హోల్ పెట్టిన తర్వాత దీంట్లో బ్లాస్టింగ్ మెటీరియల్ అయితే పోస్తారంట. దాని తర్వాత ఇది కొంచెం బ్లాస్ట్ అయిన తర్వాత మొత్తం లెవెల్ చేస్తారు. ఒక లెవెల్ వరకు అయితే దీన్ని తీసుకొస్తారు. ఈ పనులు అయితే ఇటువైపు జరుగుతున్నాయి. అలాగే ఇంకో పక్క ఏంటంటే డీప్ ఎగ్జావేషన్ పనులు కూడా కంటిన్యూస్గా జరుగుతున్నాయి. ఈ పనుల కోసం భారీ ఎత్తున డంపర్స్ కానీ ఇంకా ఎక్స్కావేటర్స్ కానీ అవన్నీ పనిచేస్తున్నాయి. ప్రజెంట్ ఈ ఏరియాలోనే ఇలా ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి కొన్ని డంపర్స్ అలా కనిపిస్తున్నాయి. ఇక్కడ డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరుగుతున్నాయి.
Amaravati లో కడుతున్న మూడు కెనాల్స్లో కొండవీటి వాగు ఇరవై ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. పాలవాగు వచ్చేసి పదహారు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ గ్రావిటీ కెనాల్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ మూడు కెనాల్స్ విస్తరణ మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే ఇరవై రెండు వేల క్యూసెక్కుల నీరు కెపాసి నీటి కెపాసిటీ అయితే ఈ కాలువల్లో ఉంటుంది. ఈ కాలువ కాలువల ద్వారానే మనకి రిజర్వాయర్స్కి అయితే వాటర్ని మళ్ళిస్తారు. Amaravati ఫ్లడ్ మేనేజ్మెంట్ మొత్తం ఈ కాలువల ద్వారానే జరిగిద్ది. ఈ కాలువలకి సంబంధించిన డిజైన్ కూడా నెదర్ నెదర్లాండ్స్కి సంబంధించిన కంపెనీ నుండి అయితే గవర్నమెంట్ తీసుకుంది. ఆ డిజైన్స్ ఆధారంగా ఈ కెనాల్స్ అయితే రూపొందుతున్నాయి. అంటే ఈ కెనాల్స్ని బాగా విస్తరిస్తున్నారు, వాటి కెపాసిటీని కూడా భారీ ఎత్తున అయితే పెంచుతున్నారు. ఈ విస్తరణలో భాగంగా ఏంటంటే కొండవీటి వాగు ఎనిమిది వందల ఎనభై ఐదు ఎకరాల్లో విస్తరిస్తున్నారు, పాలవాగు నాలుగు వందల ముప్పై మూడు ఎకరాల్లో విస్తరిస్తున్నారు. అలాగే ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి రెండు వందల పదిహేడు ఎకరాల్లో అయితే విస్తరిస్తున్నారు. అలాగే దీంట్లో అమరావతి క్యాపిటల్ రీజియన్లో మూడు చోట్ల రిజర్వాయర్స్ అయితే వస్తున్నాయి. ఈ కొండవీటి వాగు వెళ్ళే ఫ్లో ఫ్లోలో మనకి శాఖమూరు దగ్గర ఒక రిజర్వాయర్ వస్తుంది సెంట్రల్ పార్క్లో, అది యాభై ఎకరాల్లో అయితే ఉంటుంది. దాని కెపాసిటీ వచ్చేసి zero point three T M C capacity అనమాట. అలాగే అది దాటిన తర్వాత నీరుకొండ దగ్గర ఒక రిజర్వాయర్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ రిజర్వాయర్ ఏంటంటే దాదాపు నాలుగు వందల యాభై ఎకరాల్లో ఉంటుంది. ఆ నాలుగు వందల యాభై ఎకరాల్లో zero point four T M C capacity అయితే ఉంటుంది. ఇటువైపు కూడా చూడండి, ఈ మిషనరీస్ ద్వారా ఎలా చేస్తున్నారు. దీని డౌన్లో చూడండి అంతా ఎలా ఉందో, ఇదంతా రాక్ సాయిల్ అనమాట. ఆ నీరుకొండ దగ్గర రిజర్వాయర్ దాటిన తర్వాత కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయర్ వస్తుంది. అది నూట తొంభై ఎకరాల్లో అయితే కడుతున్నారు. దాని capacity zero point eight T M C అయితే ఉంటుంది. ఈ మూడు రిజర్వాయర్స్ ఫుల్ అయిన తర్వాత కొండవీటి వాగు ఫ్లో అంతా మనకి ఉండవల్లి దగ్గరతో అయితే ఉండవల్లి దగ్గర ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఆగుతుంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా మనకి కృష్ణానదిలో అయితే ఆ వాటర్ను ఎత్తిపోస్తారు. ఇదంతా Amaravati లో మూడు రిజర్వాయర్కి సంబంధించిన విస్తరణ పనిలో భాగంగా ఈ అంతా చేస్తున్నారు. ఈ కొన్ మీరు గ్రావిటీ కెనాల్ కూడా చూడండి, దీని డిజైన్ కూడా ఏంటంటే ఒక స్ట్రైట్గా N seventy N sixteen road పక్కనే ఉంటుంది గ్రావిటీ కెనాల్. ఈ గ్రావిటీ కెనాల్ కానీ కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ మూడు కెనాల్స్ Amaravati ఫ్లడ్ మేనేజ్మెంట్కి చాలా కీలకమైన కెనాల్స్ అన్నమాట. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి E seven road. Present E seven road పైన బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మొత్తం ఒక తొమ్మిది రోడ్లు, ఆ తొమ్మిది రోడ్లలో మొత్తం ఆరు రోడ్లు అయితే ఈ కెనాల్ని క్రాస్ అయ్యి వెళ్తున్నాయి. ఈ కెనాల్ని క్రాస్ అయ్యే చోట బ్రిడ్జిల నిర్మాణం అయితే చేస్తున్నారు కాంట్రాక్ట్ దక్కించుకున్న కంపెనీ వాళ్ళు. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, డీవాటరింగ్ కూడా జరుగుతుంది ఒక పక్క, డీప్ ఎగ్జావేషన్ కూడా ఇంకో పక్క చేస్తున్నారు. డీవాటరింగ్ ఎందుకంటే రీసెంట్ టైంలో కురిసిన వర్షాలకి వర్షపు నీరు చేరడంతో డీవాటరింగ్ చేసి మొత్తం దీన్ని డీప్ ఎగ్జావేషన్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకో పక్క ఏంటంటే సైడ్ కూడా ఒక లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఈ కెనాల్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీని సైడ్ల గ్రీనరీని కూడా బాగా డెవలప్ చేస్తారు. అంటే గ్రీన్ కలర్తో లాన్ అంతా డెవలప్ చేస్తారు. అప్పుడు చూడ్డానికి కెనాల్స్ చాలా అందంగా అయితే ఉంటాయి. దీన్ని ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసమే కాకుండా టూరిజం పర్పస్గా కూడా ఈ కెనాల్స్ని యూజ్ చేసుకుంటారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కోసం కూడా ఈ కెనాల్స్ని అయితే బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ జరుగుతున్న పనులు కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి ఈ సెవెన్ ఈ సిక్స్ రెండు రోడ్ల మధ్య జరుగుతున్న పనులు ఇవి. నేను స్టార్టింగ్లో చూపించింది వచ్చేసి ఈ ఎయిట్ ఈ సెవెన్ రోడ్ మధ్యలో జరుగుతున్న పనులు. ప్రజెంట్ ఇప్పుడు మనకు మనం వచ్చేసి ఈ సెవెన్ ఈ సిక్స్ రోడ్ మధ్యలో అయితే ఉన్నాము. ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జే ఈ సిక్స్ రోడ్ బ్రిడ్జ్ ఇది. దీనిపైన ఆల్రెడీ గడ్డర్లు గతంలోనే కంప్లీట్ చేశారు. ఇక్కడ కూడా మీరు చూడండి, ఈ సిక్స్ ఈ ఫైవ్ రోడ్ మధ్యలో జరుగుతున్న పనులు ఇవి. అలాగే ఈ కొండవీటి వాగు ఏదైతే ఉందో కెనాలు, ఈ కొండవీటి వాగు గ్రావిటీ కెనాల్ రెండు క్రాస్ అయ్యి వెళ్తాయి. కొండవీటి వాగు బెడ్ విడ్త్ అంటే దాని బేస్ బెడ్ విడ్త్ వచ్చేసి డెబ్బై ఐదు మీటర్ల వరకు అయితే వెడల్పు ఉంటుంది. అది కృష్ణాయపాలెం వరకు, ఉండవల్లి నుండి కృష్ణాయపాలెం వరకు. హైట్ వచ్చేసి నూట పదిహేడు మీటర్ల హైట్లో, అంటే దాని వెడల్పు హైట్లో అలా ఉంటుంది. అది నేలపాడు నుండి అనంతవరం మధ్య అయితే ఉంటుంది. అలాగే పాలవాగు వచ్చేసి బెడ్ విడ్త్ ఇరవై ఐదు మీటర్లు ఉంటుంది. దాని పైన విడ్త్ కూడా ఇరవై ఐదు మీటర్తో అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, అక్కడక్కడ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్లో ఎక్కడెక్కడ పనులు చేయాలో అక్కడ మొత్తం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడంతా కొండరాయే. ఈ పనులన్నీ ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. కొండవీటి వాగు కానీ, పాలవాగు కానీ, గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు ఈ గ్రా ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఈ ఫైవ్ రోడ్డు అయితే వస్తుంది. ఈ ఈ ఫైవ్ రోడ్డు వైపు కూడా మీరు చూడండి, బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అలాగే అటువైపు రోడ్డు నిర్మాణ పనులు కూడా చేసుకుంటున్నారు. అది కొంత భాగం వరకు అయితే జరుగుతున్నాయి అటువైపు. ఇటువైపు అంతా ఈ ఫైవ్ ఈ ఫోర్ రెండు రోడ్ల మధ్యలో అన్నమాట ఇది. ఇక్కడ ఒక చిన్న బిట్లోనే జరుగుతున్నాయి పనులు. ఒక రెండు ఎక్స్కావేటర్లు ఉన్నాయి, అలాగే కొన్ని డంపర్లు అయితే ఉన్నాయి. దీనిపైన ఉన్న రోడ్డు అంతా ఎన్ సిక్స్టీన్ రోడ్డు అది.
అలాగే ఇటువైపు కూడా మీరు చూడొచ్చు. ఇటువైపు డివాటరింగ్ జరుగుతుంది ఒక చోట. అది ఇది వచ్చేసి ఈ ఫోర్ రోడ్డు పైన బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జికి సంబంధించిన గడ్డర్లు గతంలోనే కంప్లీట్ చేస్తారు. ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి కొన్ని బ్రిడ్జిలు అయితే. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ పనులు వచ్చేసి ఈ ఎయిట్ రోడ్డు దగ్గర నుండి ఈ త్రీ రోడ్డు వరకు అయితే జరుగుతున్నాయి. ఈ ఈ త్రీ రోడ్డు దగ్గర ఇది లెఫ్ట్ సైడ్ క్రాస్ అవుతుంది. ఈ ఫోర్ ఈ త్రీ రోడ్డు జరుగుతున్న పనులు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళి అక్కడ ఆ N seventeen E three road junction దగ్గరతో అయితే ఇది ఎండ్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.